ఆర్బీకేలకు ముందు అనుకుంది ఏంటంటే ఆర్బీకేలకు అనుబంధంగా ప్రతి చోట కూడా గోడౌన్ పెట్టాలని, ధాన్యం సేకరణ కానీ ఎరువులకి ఇచ్చడం కానీ ఇవన్నీ కూడా పెట్టాలని అప్పుడు అనుకున్నారు.
హ్మ్. అవునవును. హ్మ్. ఎరువులు గాని, విత్తనాలు. హ్మ్. అవును.
సరే, ఈలోపు jagan దిగిపోయాడు కాబట్టి అసలు ఆ వ్యవస్థ అతను అనుకున్నది ఒక పెద్ద ప్లానింగ్, అందులో పావు వంతు చేశాడు, మిగతా ముప్పై వంతు చేసేలోపు అతను దిగిపోయాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ వ్యవస్థలో వచ్చినటువంటి దాన్ని వీళ్ళకి నచ్చలేదు, దాన్ని ఆ పేరు మార్చారు, ఏదో చేసుకొచ్చారు, అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సమస్య ఏమైపోయింది అంటే అక్కడ వీళ్ళు సచివాలయ ఉద్యోగులు నిరంతర హింసకి బాధితులు అవుతున్నారు.
అవును. హ్మ్.
ఇక దాంతో చావో రేవో తేల్చుకోవడానికి రెడీ అవుతున్నారు. కానీ ఉద్యోగం వదులుకుని వెళ్ళలేరు, అలాగని పోరాడేంత ఓపిక ఉందా లేదా అనేది డౌట్ నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు టీచర్ల లాగా ఆర్గనైజ్డ్గా ప్లా వాళ్ళు ఏళ్ల తరబడి దశాబ్దాల అనుభవం ఉంది కాబట్టి, అదే అప్పట్లో వేషాలు వేసుకుని వెళ్ళిన వాళ్ళు బీఆర్టీఎస్ రోడ్లో ఉద్యమం చేశారు కదా విజయవాడలో, అట్లాంటిది.
హ్మ్. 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 అవును. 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 అవును.
అట్లాగే ఎన్జిఓలు ఉద్యమాలు కావచ్చు, అవన్నీ వాళ్ళు ఏంటంటే కమ్యూనిస్టు సంఘాల్లో పనిచేసి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి అలవాట్లు ఉన్నాయి, ఎట్లాగే చేయాలి ఉద్యమాలు ఇవన్నీ కూడా కాలేజీల దశ నుండి.
బుర్కాలేసుకొనొచ్చారు. అవును. హ్మ్. హ్మ్. అవును. వాళ్ళ సపో వాళ్ళకి సపోర్ట్ కూడా ఉంది. ఉద్యోగ సంఘాల సపోర్ట్. అసలు వీళ్ళ ఉద్యో వీళ్ళ సంఘం వేరు.
అంటే వాళ్ళకు ఉద్యోగ సంఘాలే కదా వాళ్ళు. ఇంకోటి వాళ్ళు ఏంటంటే ఫ్రమ్ the beginning communist సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు.
అదే అంటున్నాను. హ్మ్. ఆ!
ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఎక్కువ మనకి కాలేజీ దశ నుండి స్కూల్ దశ నుంచి కూడా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ ఓ రకంగా చెప్పాలంటే ఈ తరపు కిడ్స్, అదేదో అంటారు కదా ఇప్పుడు ఏదో నెపో కిడ్స్ లేకపోతే ఇంకోటి ఏదో పేర్లు చెప్తుంటారు, రకరకాల ఆల్ఫా కిడ్స్, ఇట్లాంటి కిడ్స్ వీళ్ళందరూ కూడా.
హ్మ్. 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 జన్ అదే. అదే. హ్మ్.
పాపం వీళ్ళకి ఇలాంటి కుచ్చితప్పు బుద్ధులు, దుర్మార్గపు చేష్టలు, మోసాలు చేసే అలవాట్లు వీళ్ళల్లో ఒక పర్సెంట్ ఏమన్నా ఉంటే ఉందేమో, తొంభై తొమ్మిది శాతం నిజాయితీ పరులు వీళ్ళు.
హ్మ్. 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 అవును.
ఈ ఒక శాతం కూడా మనం చూడలేదు అనుకో ఉంటాం దాంట్లో.
కానీ క కానీ కానీ ప్ర ప్రభుత్వం గూడా ఏమన్నా ఆల్టర్‌నేట్‌తో ప్రిపేర్డ్‌గా ఉందా? రేపు పొద్దున్న నిజంగా వీళ్ళు సంబాటు ప్రకటించి పించన్లు ఆగిపోయే పరిస్థితొస్తే ఉంటదా?
ఏముందండి?